Hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో మస్కట్లో రూవీ దగ్గరలో ఉన్న కృష్ణ టెంపుల్లో శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అసలు మస్కట్లో ఏ విధంగా జరుగుతుంది అనేది మీకు చూపిద్దామని ఈ వీడియో తీశాను. నేను ఇప్పుడు టెంపుల్ బయట ఉన్నాను. మన ఇండియాలో అయితే ఈ మంత్లో రామనవమి జరిగింది కదా, దాని వలన ఇక్కడ ఒక డేట్ చూసుకుని ఇక్కడ ఇలా గ్రాండ్గా జరిపిస్తుంటారు రామనవమి ఫెస్టివల్. ఇది లోపల జరిపిస్తున్న కళ్యాణ మహోత్సవం, సీతారాముల వారి కళ్యాణం. లోపల ఇదంతా ఎంత జనం వచ్చారో చూడండి. ఇంతకుముందు అయితే బయట ఉండి వీడియో తీశాను, ఇప్పుడు లోపలికి వచ్చాను. ఇదంతా లోపల జనం ఒక లైన్గా క్యూగా ఉండి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు. ఈ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. వీళ్ళందరూ తెలుగు వాళ్ళే మ్యాక్సిమం అందరూను. ఇక్కడే భోజనాలు గట్రా ఇక్కడే ప్రసాదం కింద పెట్టారు మనకి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా జరుగుతుందో ఈ శ్రీరాముని కళ్యాణ మహోత్సవం. చాలా జనం వచ్చారు ఫ్రెండ్స్, ఒక క్యూగా ఉన్నారు చూడండి, దర్శనానికి వెళ్తున్నారు లైన్. కానీ ఈ దేవుడి సాంగ్స్ ఇంతమంది జనం చూస్తుంటే సేమ్ మన ఇండియాలో ఉన్నట్టు ఉంది ఫ్రెండ్స్. బయట భోజనాలు అది ఏ విధంగా పెట్టారో చూపిస్తాను చూడండి. ఇంతకుముందు జరిగిన మహోత్సవం అది లోపల జరిగింది. భోజనాలు అనేవి జనం చాలా ఎక్కువ మంది వచ్చారు కాబట్టి బయట ఏర్పాటు చేశారు ఇవన్నీ. ఈ మస్కట్కి వచ్చి రెండే టెంపుల్స్ ఉంటాయి ఫ్రెండ్స్, శ్రీకృష్ణ టెంపుల్ అండ్ ఇంకొకటి శివ టెంపుల్ ఒకటి ఉంటుంది. ఏమైనా మనకి సంబంధించి ఇండియాకి సంబంధించి పూజలు అవి జరుపుకోవాలంటే ఇలా కృష్ణ టెంపుల్స్లోనే జరుపుకుంటారు. ఈ టెంపుల్ అయితే కొంచెం పెద్దగా ఉంటుంది చూడడానికి అది. వీళ్ళందరూ తెలుగు వాళ్ళే ఫ్రెండ్స్, అంటే మన ఇండియాలో ఉన్న వాళ్ళే వీళ్ళందరూను. కాకపోతే అందరూ వస్తారు, అన్ని లాంగ్వేజ్ సంబంధించిన వాళ్ళు వస్తారు. భోజనాల దగ్గర అయితే అస్సలు ఖాళీ లేదు ఫ్రెండ్స్, చాలా లేట్ అయింది. 3 వరకు అలా భోజనాలు పెడుతూనే ఉన్నారు. అంత జనం వచ్చారు, అంటే చాలా జనం వచ్చారు. ఇయర్లీ వన్ టైం జరుగుతుంది కదా, దానివలన. మన ఇండియాలో అయితే రామనవమికి ఒక డేట్ అంటూ ఉంటుంది. ఇక్కడ అంటే ఒక డేట్ ఫిక్స్ చేసుకుని అందరికీ వీలయ్యేలా ఇలా ఈ వేడుక ఇలా జరుపుకుంటారు. ఒకసారి టెంపుల్ చుట్టుపక్కల అంతా ఎలా ఉందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మస్కట్లో శ్రీరాముని కళ్యాణ మహోత్సవం ఏ విధంగా జరిగిందో చూశారు కదా, కామెంట్లో చెప్పండి. ఇంకా మస్కట్లో ఉండే ఇలాంటి మరెన్నో ప్రదేశాలను చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి friends. Thank you so much. Bye bye.